So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే టెట్ ఎగ్జామ్స్ అయితే అతి కొద్ది దూరంలో ఉంది కాబట్టి టెట్ అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా డైలీ ఒక వీడియో అయితే చేస్తున్నాను, ఆబ్జెక్టివ్ బిట్స్. దానికి ముందు కొంచెం స్టడీ మెటీరియల్ కూడా మరి ఈ రోజు నుంచి రెండు వీడియోస్ అయితే అప్లోడ్ అయ్యాయి టెట్ పర్పస్లో, అది డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది ఆబ్జెక్టివ్ బిట్స్. అయితే దానికి సంబంధించి ఆబ్జెక్టివ్ బిట్స్ డైరెక్ట్ చెప్పకుండా కొంచెం మెటీరియల్ కూడా ఇద్దామని, అంటే దా బుక్లోనే తెలుగు అకాడమీ బుక్లో ప్రస్తుతానికైతే మీ దగ్గర ఉంటే ఓకే. సో ఈ బుక్ అయితే ఉందండి, ఇది as per as per TET syllabus ప్రకారమే ఉంది, డిఎస్సి సిలబస్ ప్రకారమే ఉంది ఇది బుక్ ఇది. సో ఈ బుక్ ఉంటే మీరు చదువుకునే ప్రాబ్లం లేదు. బుక్ లేని వాళ్ళకి ఏంటంటే ఈ ఆబ్జెక్టివ్ బిట్స్ ముందు మనకి కొంత మెటీరియల్ అయితే ఇచ్చారు, స్టడీ మెటీరియల్. అది తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇంపార్టెంట్ ఏరియా అంతా కూడా కవర్ చేశారు కాబట్టి ఇక నుంచి అది చెప్పిన తర్వాత మాత్రమే ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే మనం చూద్దాము. ముందు ఆ స్టడీ మెటీరియల్ అయితే చూడడానికి ప్రయత్నం చేద్దాము. డైలీ ఒక వీడియో వస్తుంది. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే కార్తిక్ బయో అకాడమీ యాప్లో మనకి ఇంటర్మీడియట్ డిఎస్సి పర్పస్లో బిట్ బ్యాంక్ అయితే కోర్స్ అయితే స్టార్ట్ అయింది. రోజుకి వన్ ఆర్ టూ వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతున్నాయి. మీరు తీసుకుంటే Karthik Bio Academy you channel sorry యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చేసేటి వీడియోస్ అన్నీ కూడా మనకి టెట్ పర్పస్లో ఉపయోగపడతాయి. సో బయలాజికల్ సైన్స్ పదిహేను మార్కులు అయినప్పటికీ కూడా కొంచెం మన టెట్లో కొంచెం మార్క్స్ పెంచుకుంటే అది డిఎస్సి పర్పస్లో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు ఆ పదిహేను రోజులు ఏదైతే ఉన్నాయో, పద్నాలుగు పద్నాలుగు రోజులు ఏదైతే ఉన్నాయో, అంటే ఒక్కోళ్ళకి ఒక్కో డేట్ వస్తుంది. మనకి మూడో తారీఖు నుంచి ట్వంటీ వరకు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్స్టెండ్ అయితే కొంతమంది అభ్యర్థులకి డేట్ అయితే ఉంటాయి, టైం అయితే ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం టెట్ మార్క్స్ ఎక్కువ స్కోర్ పెంచగలిగితే మనం ధైర్యంగా డిఎస్సి అనేది ఎలిజిబుల్ అవుతాము. సో తెలంగాణలో పరిస్థితి చూశారు కదా, కొంతమంది డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చినప్పుడు టెట్లో ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు టాప్లో ఉన్నారు. అలాగే టెట్ మార్క్స్ కూడా ఇంపార్టెంటే. మనకి బయాలజికల్ సైన్స్ వారికి మైనస్ ఏంటంటే అక్కడ మ్యాథమెటిక్స్, అదేవిధంగా తెలుగు, ఇంగ్లీషు, ఫిజికల్ సైన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి మనం ఏం చేయలేం దానికి. కాబట్టి మీరు కొంచెం చదవడానికి అయితే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొంచెం మీ మార్క్స్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇప్పుడు రిమైనింగ్ రెండు చెప్పాను కాబట్టి ఈరోజు ఏ స్టార్ట్ అవుతుందంటే దీంట్లో జంతు ప్రపంచం స్టార్ట్ అవుతుంది, Animal world, జంతువుల వివిధ అవయవ వ్యవస్థలు, అదేవిధంగా సమన్వయం స్టార్ట్ అవుతుంది. ఆ ఆబ్జెక్టివ్ బిట్ చెప్పే ముందు కొంత మెటీరియల్ అయితే మీకు చెప్తాను. ఈ మెటీరియల్లో ఏమైనా మిస్టేక్ ఉంటే, ఇప్పుడు నేను స్కూల్లో ఉన్నాను కాబట్టి నేను తొందర తొందరగా చేస్తున్న వీడియోస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోండి. మీకు కావాలని ఇంకా మేజర్ మిస్టేక్ ఏమైనా అనిపిస్తే నా వాట్సాప్ నెంబర్కి ఆ దానికి సంబంధించిన కామెంట్ అయితే పెట్టండి. దయచేసి అర్థం చేసుకుని ఇవి ఒకసారి మెటీరియల్ చదువుతాం. మెటీరియల్ చెప్పిన తర్వాత ఆ ఆబ్జెక్టివ్ బిట్ చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. So let's start the video. Thank you. మానవుని జీర్ణ వ్యవస్థ యొక్క ముఖ్యమైనటువంటి విధులు కాదు ఇవి, విధులే అయినప్పటికీ మానవ జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి స్టేజెస్ ఏముంటాయంటే మనకి ఇంజెషన్ అని చెప్తాము, అంతర్గ్రహణము, ఆహారాన్ని తీసుకోవటము, ఆ ఆహారం అనేది జీర్ణమవుతుంది, తర్వాత శోషణ అబ్జర్ప్షన్ అవుతుంది, తర్వాత మల విసర్జన అవుతుంది. ఇలా నాలుగు విధులు ఉంటాయి, నాలుగు స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి అంతర్గ్రహణము, జీర్ణక్రియ, శోషణ, మల విసర్జన. ఇక్కడ కొన్ని మిస్టేక్ ఇచ్చారు చూడండి. ప్రోటీన్ లోపం వల్ల మనకి ప్రోటీన్ లోపం వల్ల మనకి క్వాషియార్కర్ వ్యాధి వస్తుంది. కెలోరీలు అదేవిధంగా ప్రోటీన్ లోపం వల్ల, రెండింటి లోపం వల్ల మనకి మెరాస్మస్ డిసీజ్ అయితే వస్తుంది. ఓకే, తర్వాత మనకి పెల్లాగ్రా అనేటువంటి వ్యాధి నియాసిన్ అనేటువంటి విటమిన్ లోపం వల్ల వస్తుంది. నియాసిన్ అంటే మనకి విటమిన్ బి త్రీ అవుతుంది. తర్వాత విటమిన్ సి ఆస్కార్బిక్ ఆమ్లం అంటాము, ఇది దీని లోపం వల్ల మనకు వచ్చే వ్యాధి స్కర్వీ వ్యాధి అంటాము. సో విటమిన్ బి వన్ అంటే బి వన్ ఏమంటామంటే బి కాంప్లెక్స్ విటమిన్లో బి వన్ ఉంది కదా, అది థయామిన్ అవుతుంది, బెరీ బెరీ వ్యాధి వస్తుంది. ఏ విటమిన్ సైంటిఫిక్ నేమ్ వచ్చేసి రెటినాలు, ఐఎన్ స్కిన్ డిసీజ్ వస్తాయి. డి అనేటువంటి విటమిన్ శాసనం వచ్చేసి కాల్సిఫెరాల్ అవుతుంది, రికెట్స్ వ్యాధి వస్తుంది. టోకోఫెరాల్ అంటే మనకి ఈ అనేటువంటి విటమిన్స్ యొక్క సైంటిఫిక్ నేమ్ అనమాట. ఓకే, ఇక్కడ చూడండి. తర్వాత మనకి ఫోలిక్ యాసిడ్ అన్నాడు. సో ఫోల్ ఫోలిక్ యాసిడ్ చూడండి, ఫోలిక్ ఆమ్లం శరీరంలో తగ్గితే తెల్ల రక్త కణాల సంఖ్య కూడా తగ్గుతుంది. సో ఫోలిక్ యాసిడ్ అనేటువంటి ఈ విటమిన్ తగ్గితే బాడీలో వైట్ బ్లడ్ సెల్స్ అనేవి నెంబర్ అనేది డిక్రీజ్ అవుతుందని చెప్తున్నాడు. ఎందుకంటే మనకి ఫోలిక్ యాసిడ్ లోపంలో మనకి ఎనిమియా వ్యాధి వస్తుంది, డయేరియా, నీళ్ళ విరేచనాలు అన్నీ వస్తాయి. అదేవిధంగా మనకి ఫోలిక్ యాసిడ్ లోపిస్తే ఏ వ్యాధి వస్తుందంటే సాధారణంగా ఎనీమియా వ్యాధి వస్తుంది, ఎనీమియా వ్యాధి వస్తుంది. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే డయేరియా, ఆ మోషన్స్, వాంతులు వస్తాయి. అదేవిధంగా లాస్ ఆఫ్ ల్యూకోసైట్స్ అంటే తెల్ల రక్తాన్ని కోల్పోతాము. తర్వాత ఇంటెస్టైనల్ మ్యూకస్ ప్రాబ్లం అని చెప్తాము, అంటే ప్రేగుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఏర్పడతాయి. ఓకే, నెక్స్ట్ అమైనో ఆమ్లాలు ఏర్పడటానికి ఏ ఎంజైమ్ సహాయపడుతుందంటే పెప్టిడేజెస్ అనేటువంటి ఎంజైము అమైనో ఆమ్లాలు ఏర్పడటానికి తోడ్పడుతుంది. ఏకకణ జీవి అనేటువంటి అమీబాలో జీవ పదార్థం ఎలా చలిస్తుందంటే బ్రౌనియన్ చలనం వల్ల కదులుతుంది ఈ యొక్క జీవ పదార్థం, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఒక్క నిమిషం అండి. నెక్స్ట్ తర్వాత జీవ పదార్థం చలించడం అమీబా వంటి ఏకకణ జీవులో ఏ చలనం ద్వారా అంటే మనకి బ్రౌనియన్ చలనం ద్వారా అవుతుంది. తర్వాత చూడండి, ద్రవ పదార్థాల కదలిక కోసం ఒక సంకోచించే నాళాన్ని సంకోచించే నాళాన్ని మొదటిసారిగా ఏర్పాటు చేసుకున్నటువంటి జీవులు ఏంటంటే మనకి అనెలిడ్స్ అని చెప్పొచ్చు. ద్రవ పదార్థాల కదలిక కోసం సంకోచించే నాళాన్ని మొదటిసారిగా ఏర్పాటు చేసుకున్న జీవులు అనెలిడా అని చెప్పొచ్చు. ఇక్కడ మనకి ఏడిపి అడినోసిన్ డ్రై ఫాస్ఫేట్ ఉంటుంది. దీనికి ఒక ఫాస్ఫేట్ బాండ్ మనం యాడ్ చేస్తే అది ఏటీపీ ఫామ్ అవుతుంది. మరి ఏడిపికి ఎక్కువ శక్తి గల ఫాస్ఫేట్ చేర్చి ఏటీపీగా మారటానికి జరిగే ఆ క్రియ ఏంటంటే మనకి ఆక్సిడేటివ్ ఫాస్ఫారిలేషన్. ఏడిపికి ఒక ఫాస్ఫేట్ యాడ్ అయ్యి ఏటీపీ ఫామ్ అయితే ఆ క్రియని మనం ఆక్సిడేటివ్ ఫాస్ఫారిలేషన్ అని చెప్పడం జరుగుతుంది. సో ఈ పాయింట్ అయితే వదిలేని, మీకు మొత్తం డీటెయిల్గా చెప్పాలి. గ్లైకాలసిస్, క్రబ్స్ వలయము, ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ చెప్పాలి. అక్కడ కొంత ఇక్కడ మిస్టేక్ అయితే ఇచ్చాడు, అది మీకు తర్వాత చెప్తాను. వాయు సహిత శ్వాసక్రియ దేంట్లో జరుగుతుందండి? ఎక్కువగా మనకి మొలకెత్తే విత్తనాల్లో మనకి వాయు సహిత శ్వాసక్రియ ఏరోబిక్ రెస్పిరేషన్ జరుగుతుంది. సో శ్వాసక్రియ జరగాలంటే సరైన టెంపరేచర్ కావాలి. ఓకే, అదేవిధంగా మనకి ఫ్రూట్స్ అనేవి రైప్నింగ్కి వస్తాయి, ఉష్ణ పక్వానికి వస్తాయి. ఏ ఉష్ణోగ్రత మధ్యలో అంటే మనకి thirty to forty degree Celsius మధ్య ఉష్ణోగ్రతలో ఫలాలు అనేవి పక్వానికి రావటం జరుగుతుంది. అయితే ఇక్కడ టెన్ డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ పెరిగిందనుకోండి, టెన్ డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత పెరిగితే శ్వాసక్రియ అనేది రెండు రెట్లు పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో మానవుని రక్తంలో ఎక్కువగా ఉండేటువంటి కణాల సంఖ్య ఆర్బీలు అనేవి, ఆర్బీసీలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఓకే, ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని మనం ఏమంటామంటే ఎరిథ్రోపాయిసిస్ అని చెప్పడం జరుగుతుంది. ఓకే, తర్వాత చూడండి, రక్తం గడ్డకట్టిన తర్వాత చూడండి, రక్త సేకరణలో మనం రక్తాన్ని సేకరించేటప్పుడు ఏ కెమికల్ వాడకుండా రక్తాన్ని గడ్డ కట్టించినప్పుడు ఏర్పడే పైన ద్రవాన్ని ఏమంటామంటే సీరం. అంటే మనకి రక్తాన్ని మనం కలెక్ట్ చేసుకుంటున్నాము, ఇక్కడ ఏ కెమికల్ కూడా వాడలేదు మనం. అక్కడ రక్తం గడ్డ కట్టితే, ఇక్కడ కెమికల్ వాడకుండా రక్తం అనేది క్లాట్ అయితే ఆ పైన ఏర్పడేటువంటి ద్రవాన్ని మనం ఏమంటామంటే సీరం అని చెప్పడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, రక్తాన్ని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనం హెమటాలజీ అని చెప్తాము. హెమటాలజీ అంటే రక్తం గురించి అధ్యయనం చేయటము. ఇప్పుడు తెల్ల రక్త కణాల్లో చాలా టైప్స్ ఉంటాయండి. గ్రాన్యులోసైట్స్, ఏ గ్రాన్యులోసైట్స్ ఉంటాయి, లింఫోసైట్స్, బేసోఫిల్స్, హెట్రోఫిల్స్ అన్నీ ఉంటాయి. అయితే తెల్ల రక్త కణాల్లో అతి చిన్నవి అంటే లింఫోసైట్స్. ఎలా గుర్తుపెట్టుకోవాలి? చలి అని గుర్తుపెట్టుకోండి. చలి అంటే డబ్ల్యూబీసీ, చలి అంటే డబ్ల్యూబీసీలో చిన్నవి, అతి చిన్నవి ఏంటంటే మనకి లింఫోసైట్స్ అనేవి వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. డబ్ల్యూబీసీ చలి అని గుర్తుపెట్టుకోండి. సో డబ్ల్యూబీసీ చలిలో తెల్ల రక్త కణాల్లో అతి చిన్నవి ఏంటంటే మనకి లింఫోసైట్స్ అనేవి అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బొద్దింక యొక్క హృదయం అనేది పదమూడు గదులు గల హృదయావరణ కోటరంలో అమరి ఉంటుంది. కాబట్టి బొద్దింక హృదయంలో పదమూడు గదులు ఉంటాయి, థర్టీన్త్ ఛాంబర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు వానపాములో రక్తం ఎలాగెళ్తుంది? ముందు నుంచి వెనుకకు ప్ర ప్రయాణిస్తుంది. అంటే ఏ దేంట్లో అంటే మనకి ఉదర రక్తనాళం అనేది ప్రధానంగా ఉంటుంది వానపాములో. మరి వానపాములో వానపాము యొక్క ఉదర రక్తనాళంలో రక్తం అనేది ముందు నుంచి వెనుకకు ప్రసరిస్తుంది. తర్వాత స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ గల జీవికి ఎగ్జాంపుల్ వచ్చేసి బొద్దింక. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ అంటే మనకి నాళాల్లో రక్తం అనేది ప్రవహించదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తన బ్లడ్లో ఆర్బీసీలు లేని జీవి ఏంటంటే మనకి వానపాము.
కప్ప హృదయానికి సంబంధించింది ఏంటంటే శిరాసరణి. సో కప్ప హృదయం ఎలాంటిదంటే శిరాసరణి వంటిది. కాబట్టి శిరాసరణి కప్ప అంటే శిరాసరణి అనేది ఏ హృదయానికి సంబంధించిందంటే ఫ్రాగ్ హృదయానికి సంబంధించింది. తర్వాత మనకి కొన్ని జంతువుల్లో ఈ జఠరికలు ఏదైతే ఉంటాయో artery sorry like auricles and ventricles, జఠరికలు అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక గల జీవి ఏంటంటే తొండ. దీంట్లో అసంపూర్ణంగా లేదా అసంపూర్తిగా విభజన చెందినటువంటి జఠరిక అయితే ఉంటుంది. తర్వాత మనకి కప్పలో ఫ్రాగ్లో శిరాసరణి మూడు మహాశిరల కలయిక ద్వారా ఏర్పడుతుంది. కప్పలో ఏర్పడినటువంటి శిరాసరణి ఉంది కదా, శిరాసరణి హృదయం కదా కప్ప యొక్క హృదయము. మరి శిరాసరణి హృదయం ఎలా ఏర్పడుతుందంటే మూడు మహాశిరల కలయిక ద్వారా మనకి ఈ కప్పలో శిరాసరణి అనేది ఏర్పడుతుంది. కీటకాల రక్తం అనేది వర్ణరహితంగా ఉంటుంది. అదేవిధంగా బొద్దింకలో ద్వివలయ రక్త ప్రసరణ ఉంటుంది. అదేవిధంగా ఏకవలయ రక్త ప్రసరణ వ్యవస్థ అనేది చేపలో ఉంటుంది, చేప ఫిష్లో ఉంటుంది, చేపలో ఉంటుంది. బొద్దింకలో మనకి ద్వివలయ రక్త ప్రసరణ అనేది ఉంటుంది. తర్వాత మనకి కొన్ని జీవుల్లో పూర్తిగా విభజించిన జఠరికలు ఉంటాయి, క్షీరదాల్లో ఉంటుంది, అదేవిధంగా పావురాల్లో. ఈ రెండిట్లో కూడా మనకి పూర్తిగా విభజన చెందినటువంటి జఠరికలు వెంట్రికల్స్ అనేవి ఉంటాయి. మరి హార్ట్ అటాక్ ఎలా వస్తుందంటే మనకి హృదయానికి వెళ్ళేటువంటి ధమనిలో, అంటే మనకి యాక్చువల్గా ఆర్టరీ, సో మనకి కరోనరీ ఆర్టరీలో ఏమైనా అడ్డంకులు ఏర్పడితే గుండెపోటు వస్తుంది. దాన్ని హృదయ ధమని అంటాము లేదా కరోనరీ ఆర్టరీ అని చెప్తాము. ఇప్పుడు మనకి గుండెకి నాలుగు గదులు ఉంటాయండి. ఓకే, ఇది అనుకోండి, మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఇది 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 కుడి కర్ణిక, ఇది కుడి జఠరిక అని చెప్తాము. So left auricle and left ventricle. ఇది ఎడమ కర్ణిక, ఇది ఎడమ జఠరిక, రైట్. ఇది లెఫ్ట్, ఇది రైట్ ఆరికిల్, రైట్ వెంట్రికిల్, ఇది లెఫ్ట్ ఆరికిల్, లెఫ్ట్ వెంట్రికిల్, నాలుగు ఉంటాయండి. ఇప్పుడు అగ్రత్రయ కవాటం అని చెప్పాను. అగ్రత్రయ కవాటము వీటి మధ్య ఉంటుంది, అంటే కుడి కర్ణికను ఎడమ జఠరిక మధ్యలో ఉంటుంది అగ్రత్రయ కవాటము. మరి మిట్రల్ కవాటం లేదా అగ్రద్వయ కవాటము, మిట్రల్ కవాటాన్ని మనం అగ్రద్వయ కవాటం అంటాము. అగ్రద్వయ కవాటం అన్న మిట్రల్ కవాటం అన్న ఒకటే. ఇది ఎడమ కర్ణికను ఎడమ జఠరికకి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి కవాటాన్ని మనం అగ్రత్రయ అగ్రత్రయ కవాటము. ఇది అగ్రద్వయ, సారీ ఇక్కడ కనబట్టలేదు కదా, రాస్తున్నాను. ఇది అగ్రత్రయ అండి, ఇది అగ్రద్వయ. ఓకే, దీన్ని మనం మిట్రల్ కవాటం అంటాము. మిట్రల్ కవాటం అన్న అగ్రద్వయ కవాటం అన్న ఒకటే, అగ్రత్రయ కవాటం అన్న ఇది వేరు అనమాట. కాబట్టి మానవుని గుండెలో అగ్రత్రయ కవాటము కుడి కర్ణికను కుడి జఠరిక మధ్యలో ఉంటుంది. మిట్రల్ కవాటం లేదా అగ్రద్వయ కవాటము ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్యలో ఉంటుంది. అయితే ఇక్కడ మనకి కర్ణికల్లో ఏది చిన్నది, జఠరికలో ఏది చిన్నది? సో ఇది చూసారా, కుడి కర్ణిక, ఇది కూకా రాశాను. కుడి కర్ణిక ఒకటి, అదేవిధంగా ఎడమ జఠరిక ఇది. ఈ రెండు ఈ రెండు అనేవి చాలా చిన్నవి, ఇవి రెండు పెద్దవి. కాబట్టి కర్ణికల్లో కుడి కర్ణిక, జఠరికల్లో ఎడమ జఠరిక అనేవి చిన్నవిగా ఉంటాయి. ఇవి రెండు అండి, ఇవి రెండు, ఇదొకటి ఇదొకటి. ఓకే, తర్వాత మానవులో జనరల్గా ఉండేటువంటి బీపీ వచ్చేసి మనకి ఎంత ఉంటుంది? వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది ఉంటుంది. One twenty by eighty. So one twenty by అంటే మనకి సిస్టోలిక్ ప్రెజర్ అవుతుంది, వన్ ట్వంటీ సిస్టోలిక్ ప్రెజర్ అనమాట. ఇది ఇది డయాస్టోలిక్ ప్రెజర్ అనమాట, డయాస్టోలిక్ ప్రెజర్. కాబట్టి మానవుని సామాన్య రక్తపీడనము one twenty by eighty. Okay, next one ఇంకేమన్నా చూడండి. ఇప్పుడు మనకి ఎడమ జఠరిక దేంట్లో ప్రారంభమవుతుందంటే ఇక్కడ నుంచి మనకి మెయిన్ మహాధమని స్టార్ట్ అవుతుంది. ఇది అక్కడ మనకి ఆర్టరీ స్టార్ట్ అవుతుంది కదా, ఇది సిస్టమిక్ ఆర్టరీ అని చెప్తాము. తెలుగులో దీనికి దైహిక మహాధమని అని చెప్తాము. దైహిక మహాధమని, మహాధమని, దైహిక మహాధమని అంటే సిస్టమిక్ ఆర్టరీ. అంటే మనకి ఎడమ జఠరిక ఇక్కడ నుంచి ఓపెన్ అయ్యేది ఏంటంటే మనకి సిస్టమిక్ ఆర్టరీ, దైహిక మహాధమని అని చెప్పొచ్చు. దైహిక మహాధమని ఎడమ జఠరికతో ప్రారంభమవుతుంది. తర్వాత మనకి ప్లాస్మాలో కొన్ని ప్రోటీన్స్ ఉంటాయి, అల్బ్యూమిన్లు. ఇవి రక్తం యొక్క ద్రవాభిసరణ పీడనాన్ని కాపాడతాయి, ప్లాస్మాలో ఉన్నటువంటి అల్బ్యూమిన్ అనేటువంటి ప్రోటీన్లు. ఓకేనండి. నెక్స్ట్ వన్, ఇక్కడ మనకి బ్లడ్ గ్రూప్లో మనకి చాలా జాగ్రత్తగా గమనించండి. ఏబి రక్తవర్గం ఉంది, ఓ రక్తం వర్గం అయితే ఇక్కడ ఉంది. అయితే ఏబీలు రెండు లేని రక్తవర్గం, రక్తవర్గం ఇది రక్తవర్గము ఏబి. ఇక్కడ ప్రతిరక్షకాలు ఉండవు, యాంటీబాడీస్ ఉండవు. ప్రతిరక్షకాలు యాంటీజెన్స్ అనమాట, సారీ ప్రతిరక్షకాలు. ఏబి రెండు లేని రక్తవర్గము ఏబి, ప్రతిజనకాలు రెండు లేని వర్గము ఓ అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూడండి, సో ఇక్కడ చూస్తే రక్తవర్గం ఏ అనుకోండి, ఇక్కడ మీకు జస్ట్ ఐడియా ఇస్తాను. ఇప్పుడు బ్లడ్ గ్రూప్ ఏ ఉందండి, బ్లడ్ గ్రూప్ ఏ ఉంది. ఈ బ్లడ్ గ్రూప్ ఏలో మనకి ఏముంటుంది? ఆర్బీసీ పైన, ఇది పక్కన రాస్తున్నాను ప్రతి జనకం కదా, బ్లాక్లో రాద్దాం అర్థమవుద్ది. ఇది ప్రతి జనకం అనుకోండి, ఇది ప్రతి రక్షకం అనుకోండి. ఇది ఏ బ్లడ్ గ్రూపు, ఇది బి, ఇది ఏబి, ఇది ఓ అనుకోండి. ఓకే, ప్రతి జనకం అంటే మనకి antigen, antigen, antibody R B C, R B C main ఇక్కడ ఆర్బీసీ పైన ఉంటాయన్నమాట ఇవి. సో ఇప్పుడు రక్తవర్గం ఏ గల వ్యక్తులు అనుకోండి, రక్తవర్గం బ్లడ్ గ్రూప్ ఏ నాది అనుకోండి, ఒక్క నిమిషం అండి. ఓకే, బ్లడ్ గ్రూప్ ఏ, మరి నా బ్లడ్ గ్రూప్లో ఆర్బీసీ పైన యాంటీజెన్ ఏ ఉంటుంది, ప్లాస్మాలో మనకి యాంటీబాడీ బి ఉంటుంది. అదే బి రక్తవర్గం అనుకోండి, ఆర్బీసీ పైన యాంటీజెన్ బి ఉంటుంది, అదేవిధంగా ప్లాస్మాలో ప్రతిరక్షకం అనేది యాంటీబాడీ అనేది ఏ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏబి రక్తవర్గము, ఏబి రక్తవర్గంలో మనకి యాంటీజెన్ రెండు ఉంటాయి, యాంటీబాడీలు అనేవి ఉండవు, ప్రతిరక్షకాలు ఉండవు, గుర్తుపెట్టుకోవాలి అంతే కదా. ప్రతిరక్షకాలు ఏబీలు రెండు లేని రక్తవర్గం ఏబి, ప్రతిజనకాలు ఉంటాయి. ఇటు ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు, ఏబి రక్తవర్గం వ్యక్తుల్లో ఆర్బీసీ పైన యాంటీజెన్స్ ఉంటాయి ఏబి, కానీ ప్లాస్మాలో ప్రతిరక్షకం ఉండదు. అదే ఓ రక్తవర్గం అనుకోండి, ఆర్బీసీ పైన యాంటీజెన్ ఉండవు, కానీ ఆ ప్లాస్మాలో ప్రతిరక్షకాలు ఏబి ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూడండి, ప్రతిరక్షకాలు ఏబీలు రెండు లేని రక్తవర్గం ఏంటి? రెండు లేవు కదా ప్రతిజనక రక్షకాలు, ఇది అవుతుంది ఏబి. ప్రతిజనకాలు రెండు లేని రక్తవర్గము ఓ అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనకి బ్లడ్ రక్తం రక్తం దానం చేయడానికి సరైన వయసు వచ్చేసి eighteen years to sixty years మధ్యలో ఎవరైనా చేయవచ్చు. తర్వాత మనకి రక్త గుచ్చీకరణము ఎలా జరుగుతుందంటే ప్రతిజనకానికి ప్రతి రక్ష రక్షకానికి మధ్య మనకి అంటే మనకి ఇప్పుడు ఏమంటారు గుచ్చీకరణం అంటాం కదా, ఎగ్లూటినేషన్ అంటాము కదా. అయితే అది ఎలా జరుగుతుందంటే ప్రతి జనకానికిను ప్రతి రక్షకాని రక్షకాని మధ్య చర్య వల్ల మనకి రక్తం అనేది గుచ్చీకరణం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకోటి వచ్చింది, శరీరంలో డబ్ల్యూబీసీలో ఉన్నటువంటి సూక్ష్మ రక్ష భటులు ఎవరంటే మనకి న్యూట్రోఫిల్స్. ఇది గుర్తుపెట్టుకోవాలంటే శూన్యం అని గుర్తుపెట్టుకోండి, డబ్ల్యూబీసీ శూన్యం. అక్కడేమో డబ్ల్యూబీసీ అని చెప్పాను, చ లి అని చెప్పాను. ఓకేనండి. అంటే డబ్ల్యూబీసీలో చాలా చ అంటే చిన్నవి ఏంటంటే మనకి లింపోసైట్స్. డబ్ల్యూబీసీలో శూన్యం అని చెప్పాను, అంటే సూక్ష్మ రక్షక భటులు ఎవరంటే న్యూట్రోఫిల్స్ అని అర్థం. ఇది శూన్యం అని రాశాను. కాబట్టి డబ్ల్యూబీసీలో చాలా చిన్నవి లింపోసైట్స్, డబ్ల్యూబీసీలో సూక్ష్మ రక్ష, షూ అంటే సూక్ష్మ రక్ష భటులను గుర్తుపెట్టుకోండి. షూ రాశాను, సూక్ష్మ రక్ష భటులు న్యూట్రోఫిల్స్ అవుతుంది. ఇప్పుడు కొన్ని ఆర్బీసీలో కేంద్రకం ఉండదు. యాక్చువల్గా ఆర్బీసీలో ఆర్బీసీ సెల్స్లో కేంద్రకం ఉండదు, కానీ ఒంటె అదేవిధంగా లామా వంటి క్షీరదాల్లో వాటి యొక్క కేంద్రకంలో వాటి యొక్క లైక్ వాటిలో మనకి ఆర్బీసీలో కేంద్రకం ఉంటుంది. ఓకేనండి. ఇక్కడ చూడండి, కేంద్రకం యాక్చువల్గా మనకి క్షీరదాల్లో అంటే ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం అండి. యాక్చువల్గా ఇక్కడ ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం, ఇది ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం అనుకోండి. చాలా క్షీరదాలలో చాలా క్షీరదాల్లో ఉన్నటువంటి ఆర్బీసీలో కేంద్రకం ఉండదు, కానీ ఒంటె లామ వంటి క్షీరదాల్లో వాటి యొక్క కేంద్రకాల్లో సారీ వాటి యొక్క ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం ఉంటుంది. సో ఆర్బీసీలో కేంద్రకం ఉండవు, క్షీరదాలలో ఉండదండి. ఆర్బీసీలో కేంద్రకాలు అనేవి ఉండవు క్షీరదాల్లో. క్షీరదాలలో ఆర్బీసీలో కేంద్రకం ఉండదు, కానీ ఒంటె లామ వంటి క్షీరదాల యొక్క ఆర్బీసీలో కేంద్రకం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకే.
ఒక జీవిలో జరిగేటువంటి అన్ని పనులు ఒకే సామరస్యంతో ఉంటాయి. ఒక జీవిలో జరిగేటువంటి పనులు అన్నీ కూడా ఈక్వల్గాను ఒకే సామరస్యంతో ఉంటాయని చెప్తున్నారు. సో ఇదంతా ఇంపార్టెంట్ బిట్ అయితే కాదు. పరిసరాల్లో కలిగే మార్పులకు ప్రతి జీవి ఖచ్చితంగా అనుక్రియను చూపుతుంది. పరిసరాల్లో ఏదైనా జరిగినా కూడా ఆ ఉద్దీపనకి ఖచ్చితంగా ఆ జీవి అనేది ప్రతిస్పందన ఉంటుంది. పరిసరాల్లో కలిగే మార్పులకు ప్రతి జీవి అనుక్రియను ఖచ్చితంగా చూపుతుంది. ఇక్కడ థైరాక్సిన్ అనే హార్మోన్ ఇచ్చారు. మరి ఈ థైరాక్సిన్ హార్మోన్ లోపిస్తే క్రిటినిజం క్రిటినిజం అనేటువంటి వ్యాధి అయితే వస్తుంది. తర్వాత థైరాక్సిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అనేది తినే పదార్థాలలో అయోడిన్ అనేది అవసరమే. తర్వాత డయాబెటీస్ మిల్లీటస్, యాక్చువల్గా మనకి ఇక్కడ చెప్పాలి అంటే స్టమక్ దిగువ భాగంలో మనకి ఈ ఏరియాలో మనకు ఉండేటువంటి ప్రధానమైన అవయవం ఏంటంటే మనకి క్లోమం, ప్యాంక్రియాస్ ఉంటుంది. సో ఈ ప్యాంక్రియాస్ యాక్చువల్గా రెండు రకాల హార్మోన్ రిలీజ్ చేస్తుంది. ఒకటి మేజర్గా ఇన్సులిన్ ఒకటి, రెండోది వచ్చేసి మనకి గ్లూకాగాన్ గ్లూకాగాన్ ఓకే అండి, ఇన్సులిన్ లేదా గ్లూకాగాన్. ఇక్కడ గ్లూకాగాన్ లోపం ఉన్నారు కాబట్టి ఈ ఇన్సులిన్ గ్లూకాగాన్ ఏం చేస్తాయంటే రక్తంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్ని తగ్గిస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్ ఎక్కువగా పెరిగితే మనకి డయాబెటీస్ మిల్లిటస్, షుగర్ వ్యాధి అనేది వస్తుంది. మధుమేహ వ్యాధి అంటాం కదా, షుగర్ వ్యాధి అయితే వస్తుంది. డయాబెటీస్ మిల్లిటస్ ఏ లోపం వల్ల? ఇన్సులిన్ అదేవిధంగా గ్లూకాగాన్ లోపం వల్ల. ఇవి ఏం చేస్తాయి అంటే బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్ని తగ్గిస్తాయి. ఇవి కన్నా ఉత్పత్తి కాకపోతే, లేకపోతే ప్యాంక్రియాస్ లేదా క్లోమం అనేది వీటి రెండింటిని ఉత్పత్తి చేయలేకపోతే రక్తంలో చక్కెర శాతం అంటే షుగర్ లెవెల్ ఎక్కువగా అయిపోతుంది. దాన్ని మనం డయాబెటీస్ మిల్లిటస్ అంటాము. దీన్ని మనం అతి మూత్ర వ్యాధి అని చెప్పొచ్చు. Okay, sorry, diabetes mellitus sugar వ్యాధి అని చెప్పొచ్చు. ఓకే, తర్వాత దాని దాని రకంగా మనం షుగర్ I mean urine కూడా ఎక్కువ బయటకు వెళ్తాం కాబట్టి దాన్ని షుగర్ వ్యాధి కూడా అనవచ్చు అనమాట. అయితే తర్వాత ఇంకోటి ఉంది, మనకి డౌట్ వస్తుంది. డయాబెటీస్ మిల్లిటస్తో పాటు ఇంకోటి మనకి కనిపిస్తుంది, ఆ డయాబెటీస్ ఇన్సిపిడస్ ఒకటి ఉంటుంది. ఇదేంటి ఇన్సిపిడస్? ఇంకోటి దీనికి రిలేటెడ్ చెప్తున్నాను, డయాబెటీస్ ఇన్సిపిడస్. డయాబెటీస్ మిల్లిటస్ అంటే మనకి డయాబెటీస్ మనకి ఇన్సిపిడస్ అని చెప్తున్నారు. మరి దీంట్లో ఎలా ఉంటుందంటే డయాబెటీస్ ఇన్సిపిడస్ డిసీజ్ ఏంటంటే దీని యొక్క మనకి విపరీతమైన దాహం వేస్తుంది. దీంట్లో కూడా మనకి అతి అధిక మూత్ర విసర్జన చేస్తాము. కానీ డయాబెటీస్ మిల్లిటస్ అంటే షుగర్ వ్యాధి, డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటే డయాబెటీస్ మిల్లిటస్ అంటే షుగర్ వ్యాధి అనమాట, బ్లడ్లో షుగర్ ఎక్కువైపోవటము. డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటే సాధారణంగా ఇది దీంట్లో విపరీతమైనటువంటి దాహం ఉంటుంది, ఎక్కువ మూత్ర విసర్జన అనేది చేస్తాం. దీని యొక్క ప్రధానమైనటువంటి దీని యొక్క సిమ్టమ్స్ అన్నమాట ఇవి. సో హోప్ అర్థమైంది అనుకుంటాను. డయాబెటిస్ మిల్లిటస్ అంటే షుగర్ వ్యాధి, బ్లడ్లో షుగర్ లెవెల్ పెరిగిపోతుంది ఇన్సులిన్ గ్లూకాగాన్ లోపం అయితే. కాబట్టి ఇన్సులిన్ గ్లూకాగాన్ని ఉత్పత్తి చేసే గ్రంథి ఏంటంటే మనకి క్లోమం. ఇవి ఉత్పత్తి చేసే ఇన్సులిన్ గ్లూకాగాను బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్ని తగ్గిస్తుంది. ఇవి కన్నా ఉత్పత్తి కాకపోతే, ఇన్సులిన్ అదేవిధంగా గ్లూకాగాన్ ఉత్పత్తి కాకపోతే మనకి షుగర్ వ్యాధి వస్తుంది, బ్లడ్లో షుగర్ ఎక్కువైపోతుంది. దాన్ని మనం డయాబెటీస్ మిల్లిటస్ అని చెప్తాము. ఇంకోటి డయాబెటీస్ ఇన్సిపిడస్ అంటే మనకి అధిక దాహం అయితే మనకు ఉంటుంది, ఒక్కోసారి అధిక మూత్ర విసర్జన కూడా చేస్తాము. ఓకే, తర్వాత మనకి చూడండి ఉన్నటువంటి శరీరంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, క్రొవ్వుల జీవక్రియలను క్రమబద్ధీకరించేది ఏంటంటే మనకి కార్టిసాల్ అయితే అవుతుంది. తర్వాత మనకి కణ బాహ్య ద్రవాల్లో మరియు కణజీవ పదార్థాల్లో ముఖ్యమైనటువంటి క్యాటయాన్లు ఏంటంటే మనకి సోడియం, అదేవిధంగా పొటాషియము. కణ బాహ్య ద్రవాల్లో అదేవిధంగా మనకి కణజీవ పదార్థాలు ముఖ్యమైనటువంటి క్యాటయాన్స్ ఏంటంటే మనకి సోడియం, అదేవిధంగా పొటాషియము. తర్వాత మనకి శరీరానికి అవసరమైన ముఖ్యమైనటువంటి ఆనయాను, అదేవిధంగా క్యాటయాన్ల వరుసగా క్లోరైడ్. అంటే మనకి శరీరానికి అవసరమైన అతి ముఖ్యమైనటువంటి ఆనయాన్ వచ్చేసి క్లోరైడ్ అవుతుంది. శరీరానికి అవసరమైనటువంటి ముఖ్యమైన క్యాటయాన్ ఏంటంటే మనకి సోడియం అనేది అవుతుంది. తర్వాత మనకి స్త్రీలలో పాల ఉత్పత్తికి తోడ్పడే ముఖ్యమైనటువంటి ఖనిజ లవణం ఏంటంటే కాల్షియం. దీనివల్ల మనకి స్త్రీలలో పాల ఉత్పత్తి అనేది ఎక్కువగా జరుగుతుంది. మనకి స్త్రీలలో పాల ఉత్పత్తికి తోడ్పడే ముఖ్యమైనటువంటి ఖనిజ లవణం ఏంటంటే కాల్షియం అనేది అవుతుంది. ఇప్పుడు మనకి కాల్షియం యొక్క విధులు ఏంటంటే ఎముకలు, దంతాలు ఏర్పడటానికి, రక్తం గడ్డకట్టడానికి ఈ కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. ఎముకలు, దంతాలు ఏర్పడటము, రక్త గడ్డ కట్టడంలో కాల్షియం అనేది ప్రధాన పాత్ర అయితే వహిస్తుంది. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ శరీరంలో జీవక్రియ రేటు, మెటబాలిక్ రేటు కావచ్చు, గ్రోత్ కావచ్చు, శరీరంలో జీవక్రియ రేటు పెరుగుదల అదేవిధంగా తగ్గుదలకి కారణమైనటువంటి ఖనిజ లవణం ఏంటంటే అయోడిను. అంటే మనకి శరీరంలో జీవక్రియ రేటు పెరిగినా పెరగాలన్నా తగ్గాలన్నా దేని మీద డిపెండ్ అవుతుందంటే అయోడిన్ అనేది దీని మీద డిపెండ్ అవుతుంది. ఒకవేళ మనం తినేలో ఆహారంలో మనకి అయోడిన్ లోపం వల్ల ఏర్పడేటువంటి లక్షణం ఏంటంటే మనకి హైపోథైరాయిడిజం అనేది వస్తుంది. కాబట్టి థైరాక్సిన్ హార్మోను, థైరాయిడ్ అనేది థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి చేయాలంటే మనం తినే పదార్థాల్లో అయోడిన్ అనేది ఉండాలి. కొన్ని కొన్నిసార్లు థైరాయిడ్ గ్రంథులకి మనకి మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో అయోడిన్ లేకపోతే కొన్ని కొన్నిసార్లు థైరాయిడ్ గ్రంథులు అనేవి వాపుకు గురవుతాయి, వాపుకు స్వెల్లింగ్ అవుతాయి. దాన్ని మనం సింపుల్ గాయిటర్ అని చెప్తాము. ఇది అయోడిన్ లోపం వల్ల కలుగుతుంది. ఓకే, అయోడిన్ లోపం వల్ల ఏర్పడే లక్షణం ఏంటంటే హైపోథైరాయిడిజము. సాధారణంగా సామాన్య గాయిటర్ ఏంటంటే మనకి ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేవి కొన్ని కొన్నిసార్లు మనం తినేటువంటి పదార్థాలలో అయోడిన్ లేకపోతే ఈ థైరాయిడ్ గ్లాండ్స్ అనేవి కొన్ని స్వెల్లింగ్ అవుతాయి. అప్పుడు మనకి సింపుల్ గాయిటర్ అనేటువంటి వ్యాధి అయితే వస్తుంది. తర్వాత మనకి చూడండి, శరీరంలోని ఓకే, ఇక్కడ సింపుల్ గాయిటర్ అంటే మనకి సాధారణంగా థైరాయిడ్ గ్లాండ్ అనేది థైరాక్స్ హార్మోన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ థైరాక్సిన్ హార్మోను ఉత్పత్తి కాకపోతే మనకి ఒక్కోసారి ఈ థైరాయిడ్ గ్లాండ్స్ అనేవి కొన్ని వాపుకు గురవుతాయి. దాన్ని మనం సింపుల్ గాయిటర్ అని చెప్తాము. ఓకే, తర్వాత మనకి శరీరంలోని రక్తంలో ఉన్నటువంటి ఇనుము యొక్క సారీ ఇనుము యొక్క సంఘటన ఎంతంటే మనకి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్. అంటే శరీరంలో ఉన్నటువంటి రక్తంలో ఇనుము యొక్క సంఘటన వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటుంది. ఓకే, శరీరంలోని రక్తంలో ఉన్నటువంటి ఇనుము యొక్క సంఘటనము సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ అయితే ఉండాలి. యాక్చువల్లీ ఎక్కువ ఇనుమే ఉంటుంది మనకి. తర్వాత మనకి భూగర్భ జలం ద్వారా మన శరీరానికి కావాల్సినటువంటి మోతాదులో లభించే ఖనిజ లవణం ఏంటంటే ఫ్లోరిన్. భూగర్భ జలం ద్వారా మన శరీరానికి కావాల్సినటువంటి మోతాదులో లభించే ఖనిజ లవణం ఏంటంటే మనకి ఫ్లోరిన్ అనేది అవుతుంది. తర్వాత మనకి మన దంతాలపై ఎనామిల్ ఏర్పడటానికి ప్రధానమైన మూలకం ఏంటంటే ఫ్లోరిన్ అవుతుంది. నీటిలో అధికంగా ఉన్నటువంటి ఫ్లోరిన్ తీసివేయటాన్ని మనం తీసివేయటం ద్వారా మనకి ఫ్లోరోసిస్ అనేది తగ్గుతుందన్నమాట. అంటే మనకి నీటిలో ఫ్లోరిన్ ఎక్కువ ఉంటే మనకి ఫ్లోరోసిస్ వ్యాధి వస్తుంది. కాబట్టి నీటిలో అధికంగా ఉన్నటువంటి ఫ్లోరిన్ తీసివేయటం ద్వారా ఫ్లోరోసిస్ అనేది తగ్గుతుంది. ఓకే, తర్వాత మనకి ఇంకేం వచ్చాడు అక్కడ, ఇది అంత ఇంపార్టెంట్ పాయింట్ కాదు. తర్వాత నెక్స్ట్ వన్ చూస్తే నెక్స్ట్ వన్ ఏమి ఇచ్చాడంటే ఒకసారి చూడండి. నీరు అనేది విశ్వద్రావణి అన్నారు. అనేక జీవరస చర్యలకు నీరు అనేది ఒక మాధ్యమంగా పనిచేస్తూ ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ తేలికపాటి పనులు నిర్వహించే పురుషులు ఒక రోజుకి తీసుకో తీసుకోదగిన శక్తి క్యాలరీ ఎంతంటే మనకి ఆ తేలికపాటి పనులు చేసేటువంటి జన్ మేల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రోజుకి ఎంత శక్తి తీసుకోవాలంటే, ఎంత శక్తి కావాలంటే వాళ్ళకి రెండు వేల నాలుగు వందల కిలో క్యాలరీల ఎనర్జీ అనేది కావాలి. ఓకే, తర్వాత మనకి హెచ్ఐవి సోకిన వ్యక్తి వెంటనే వ్యాధి లక్షణాలని చూపలేడు. తర్వాత రక్తహీనతకు కారకమయ్యే మూలకం ఏంటంటే ఐరన్. ఐరన్ లోపంలో మనకి రక్తహీనత అయితే వస్తుంది, ఎనీమియా వస్తుంది. తర్వాత మనకి తర్వాత చూడండి ఒకసారి, పాల్లో ఉండేటువంటి లాక్టోజు, తర్వాత చెరుకులో ఉండే సుక్రోజు చక్కెర. మిల్క్లో ఉండేటువంటి షుగర్ ఏంటంటే లాక్టోజు, చెరుకులో ఉండేటువంటి షుగర్ ఏంటంటే సుక్రోజ్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకే అండి, పాలలో ఉండేటువంటి చక్కెర లాక్ లాక్టోజ్, లాక్టేజ్ కాదు లాక్టోజ్ అవుతుంది. అంటే మనకి లాక్టోజ్ ఇలా రాయవచ్చు, ఇలా రాయవచ్చు లాక్టోజ్. చెరుకులో ఉండేటువంటి చక్కెర వచ్చేసి సుక్రోజ్ అని చెప్పొచ్చు. ఓకే, తర్వాత మనకి పరిపూర్ణ ప్రోటీన్లని వేటిని అంటాము? పరిపూర్ణ ప్రోటీన్లు అంటే మనకి మీట్ని, మిల్క్ని, ఎగ్ని కలిపి మనం కంప్లీట్ ప్రోటీన్ అని చెప్పడం జరుగుతుంది.